హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకైతే మా మీద చాలా కోపం వస్తుంది అనుకుంటా, ఎందుకంటే ఇంటింటి రామాయణం ఎపిసోడ్ పెట్టట్లేదు అని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. కొంచెం ఇంకా ఆశా వర్కర్లు అంగన్వాడీలది వాళ్ళ బాధల గురించి రిక్వెస్ట్ గా వీడియో చేయమని అడుగుతున్నారు, అందుకే పెట్టలేకపోయాం ఫ్రెండ్స్, ఫీల్ అవ్వద్దు. అయితే ఇంటింటి రామాయణం ఇప్పటికీ ఎపిసోడ్ అయ్యిందండి. ఆ మనకు లత పాప దొరుకుతుందా, హరిత ప్లాన్ సక్సెస్ అవుతుందా అనేది వీడియో. లత పాప ఎక్కడుంది అనే ఇన్ఫర్మేషన్ అయితే హరిత కనిపెడుతుందా అనేది వీడియోలో ఉండబోతుంది. వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత కోపంగా ఉన్నారు కదా, వీడియో ఎలా షేర్ చేస్తారో, ఎన్ని కామెంట్స్ ఇస్తారో ఈ వీడియోకి అయితే చూస్తాం మేము కూడా. ఎందుకంటే అంతగా అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు అయితే చేయడం కుదిరింది, అందుకే చేసాం ఫ్రెండ్స్.
అందరికీ సారీ చెప్తున్నానండి నేనైతే, ఎందుకంటే లత గారు ఇంకెప్పుడు పెడతారు ఎపిసోడ్, తొందరగా పెట్టండి అని చాలా కామెంట్ చేస్తున్నారు, ఓపికతో ఎదురు చూస్తున్నారు. మీకు అందరికీ ధన్యవాదాలండి. మన ఎంఎన్ కార్టూన్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి పేరు పేరునైతే చాలా చాలా thanks చెప్పుకుంటున్నాం మా టీం మొత్తం అయితే. మీరందరు బాగుండాలి, మా మంచి కోరుకునే ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆశా వర్కర్లు, అంగన్వాడీలు కొంచెం రిక్వెస్ట్ చేయడం వల్ల వీడియో చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఇంటింటి రామాయణం ఎపిసోడ్ కూడా వచ్చేసింది మీ ముందుకు. అయితే చాలా త్రిస్లు ఉన్నాయి వీడియోలో, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. లైకులు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మంచి లైక్స్ వస్తేనే ఇంకో వీడియో అయితే తొందరగా తెచ్చి చేయడానికి మేమైతే ముందుకు వస్తాం. ఎందుకంటే ఇంటింటి రామాయణం ఎపిసోడ్కి చాలా తక్కువ లైక్స్ వస్తున్నాయి, అందుకే ఇంట్రెస్ట్ కూడా పోతుంది మాకు. కొంతమంది అంటున్నారు వీడియో పెట్టండి వీడియో పెట్టండి అని చాలా అడుగుతున్నారు, కానీ లైకులు మాత్రం ఇవ్వట్లేదండి. లైకులు షేర్లు చేయండి. ఈ వీడియోకి మనం అనుకున్నంత లైక్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ అయితే ముందుకు తీసుకొస్తాం. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ హరిత ఏంటి మమ్మీ, ఎప్పుడు చూసినా మనం ఎక్కడున్నా అక్కడికి వచ్చేస్తుంది. బెల్లం చుట్టూ ఈగలాలినట్టు, ఖైదీ చుట్టూ పోలీస్ తిరిగినట్టు అలా తిరుగుతుంది ఏంటి? మనం ఏదో దొంగతనం చేసి పారిపోతున్నట్టు, మనల్ని ఎంక్వైరీ చేస్తున్నట్టుగా అలా వస్తుంది ఏంటి మనతో పాటే? వామ్మో, ఐదు సంవత్సరాలు గడిచినా కూడా ఈ హరితను చూస్తే ఏదో ఏదో దొంగతనం చేసినట్టే భయం భయం వేస్తుంది నాకు. పాప గురించి ఏమైనా ఎంక్వైరీ చేయడానికి వస్తుందో ఏమో అనే భయం నన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. ఆమె డ్యూటీ ఆమె చేయడానికి వస్తుంది సంజన, ఎందుకే ఊరికే హరిత మీద పడి ఏడుస్తావు? భార్గవ ఆంటీ ఎలా ఉన్నారా ఆంటీ? అందరు బాగున్నారా? అమ్మవారి దర్శనానికి వచ్చారా? అవునమ్మా, అమ్మవారి దర్శనానికి వచ్చాము. నువ్వు బాగున్నావా? బాబు కూడా బాగున్నాడా? ఆ అందరం బాగున్నామా ఆంటీ.
డ్యూటీ వేసారా హరిత నీకు ఇక్కడ? ఆ అవునా ఆంటీ, డ్యూటీ వేశారు. ఈ పాపను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, ఎవరి పాప?
ఆ పాప మా పాపనేనండి.
అదేంటి, గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నేను అడుగుతూ ఉంటే ఆమె అలా భయపడుతూ సమాధానం ఇస్తుందేంటి? కానీ ఈ పాపను నేను ఎక్కడో చూసానే, ఎక్కడ చూసానబ్బా? ఐడియా రావట్లేదే. ఈ ఫేస్ని ఎక్కడో దగ్గరగా చూసాను, ఎక్కడ చూసాను? ఎక్కడ చూసాను? ఇంటికే రావడం మానేసావేంటరిత? డైలీ డ్యూటీ ఉంటుందా ఆంటీ, అందుకే రావడానికి వీలు అవ్వట్లేదు. ఇంకో టూ త్రీ మంత్స్లో లీవ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను కన్సీవ్ అయ్యాను aunty. Oh congratulations Haritha. Thank you aunty, thank you so much. Congratulations హరితక్క.
Congratulations madam.
Thank you thank you మీ ఇద్దరికి కూడా. కానీ నాకు ఈ డౌట్ పోవట్లేదబ్బా మైండ్లో నుంచి. ఈ పాప గురించే కదా నేను నేను డ్యూటీలో ఎక్కాను. ఈ పాప లతక్క పాప. ఎస్, లతక్క పాపనే, డౌటే లేదు. ఇంకో పాప ఇంటి దగ్గర ఉన్న పాప సేమ్ ఫేస్ కట్, ఈ పాప కూడా సేమ్ ఫేస్ కట్. వామ్మో, ఏజ్ కూడా సేమ్. ఇదేంటి, నేను వచ్చింది ఈ పాప గురించే కదా మెయిన్. హైదరాబాద్లో డ్యూటీ చేయడానికి గల కారణం లతక్కకు మాటిచ్చిన ప్రకారం ఆ పాపను లతక్కకు అప్పగిస్తానని అని మాటిచ్చాను. కానీ నేనేంటి ఇంత నిర్లక్ష్యం చేస్తున్నాను? పాప ఎదురుగానే ఉంది. ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి?
కీర్తి ఇట్రామా,
ఏంటి మమ్మీ పిలిచా?
పద, నీకు అక్కడ నెమ్లీలు చూపిస్తాను.
డౌటే లేదు, నేను మాట్లాడిస్తుండగానే ఆమె పాపను తీసుకొని వెళ్ళిపోతుంది అంటే పక్కా నేను అనుకున్నది అనుకున్నట్టే, నేను అనుమానించిందే నిజమైంది. కానీ నేను వదిలిపెడతానా? అస్సలు వదిలిపెట్టను, పట్టుకొనే తీరుతాను. నీ గుట్టు మొత్తం రట్టు చేస్తాను కదా మైథిలి వేకెన్సీ. ఆంటీ మరి దర్శనం చేసుకోండి, నేను మళ్ళీ వస్తాను. సరే మరిత.
మమ్మీ, వదిన మీద అన్నయ్య మీద ఆ రోజు నుంచి హరితకు ఒకటే అభిప్రాయం, ఏదో దొంగతనం చేసి పాపం తీసుకొచ్చారు అని హరితక్క మనసులో గట్టిగా నాటుకుపోయినట్టుంది మమ్మీ. అందుకే ఊరికే అన్నయ్యని వదినని ఎన్నెన్నో క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. మళ్ళా హరితక్క అడుగుతుంటేనే వదిన అలా వెళ్ళిపోతూ ఉంది, మనతో మాట్లాడిస్తూనే ఉంది. వదిన మాత్రం అలా నెమ్మదిగా జారుకుంది. ఎందుకంటావు మమ్మీ? ఇదంతా ఏదో తెలియని గందరగోళంగా ఉంది మమ్మీ నాకైతే. అది కూడా గారాబంగా పెంచుకుంటుంది కదమ్మా. ఏది ఏమైనా ఈ టైంలో పాప గురించి ఎంక్వైరీ చేస్తే మాత్రం హరిత అలా ఆలోచించదు. తల్లి దగ్గర నుంచి బిడ్డను ఎవరైనా వేరు చేయాలనుకుంటారా? ఇప్పుడు ఎన్నో ఆశలు పెంచుకుంది మైథిలి. ఆ పాప దూరం అయితే మైథిలి బతకదమ్మా. పాప మనకు కూడా చాలా చనువైపోయింది కదమ్మా. మనం కూడా ఆ పాప దూరం అయితే అస్సలు తట్టుకోలేము. ఎవరం తట్టుకుంటాం చెప్పు. కానీ కన్న తల్లికి దూరం చేసి తీసుకొచ్చినందుకే మనకు పాపం చుట్టుకుంది ఆల్రెడీ. కానీ ఏం చేస్తాం, వాళ్ళని మెప్పించి ఒప్పించి ఏదో రకంగా చెయ్యాలి మరి. సరే మమ్మీ, మనము కూడా దర్శనం చేసుకొని వద్దాం పద మమ్మీ, లేట్ అయిపోతుంది. ఎప్పుడైనా థింక్ చేయొచ్చు ఇలాంటి. తీరిగ్గా ఇంటి దగ్గర కూర్చొని ఆలోచిద్దాం కానీ పద పద.
అమ్మా,
ఏమిరా?
ఏమి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నా?
ఏం లేదురా, సంజన పెళ్లి గురించి ఏమన్నా పంతులు గారికి చెప్పింది కదా, పంతులు గారు మళ్ళీ ఏం చెప్పకపాయే మరి. పంతులు గారిని కలిసి ఆ పెళ్లి గురించి ఏం ప్రస్తావన తీసుకురాకు, ఆ పెళ్ళి నాకు ఇష్టం లేదు, ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను అని బెదిరించిందో ఏమో. ఇది అలాంటిదే, నాకు అదే ఆలోచన వస్తుంది. మరి పంతులు గారు అసలు రాలేదు, ఇంకా ఫోన్ కూడా చేయలేదు, ఫోన్ చేస్తే కలవట్లేదు, ఏంటా అని ఆలోచిస్తున్నా.
అవునమ్మా, నువ్వు అన్నట్టు నిజమే. పంతులు గారు కనీసం ఫోన్ అన్నా చేయాలి కదా, కనీసం రానన్నా రావాలి కదా. రెండు చేయలేదంటే పంతులు గారికి ఏదో వార్నింగ్ ఇచ్చినట్టే కొడుతుంది సంజన.
ఏం చేద్దాం రా మరి, దానికి పెళ్లి ఇష్టం లేదంటుంది, ఇంకా చదువుకుంటా అంటుంది, వదిలేద్దామా మరి, ఇంకా అవసరం లేదేమో. ఆ అదే పెళ్లి చేసుకుంటా అని అన్నప్పటికే మనం మాట్లాడదాం కానీ మరి ఏం చేస్తాం, బలి మీదకి బాసింగం కట్టలేం కదా.
అదేనమ్మా, దానికి ఇష్టం ఉంది నేను చేసుకుంటా అన్నప్పటికీ చేద్దాంగా. నువ్వుకో మరి ఎందుకు అంతగానో థింక్ చేస్తున్నావు? ఇప్పుడు ఆ సంజన పెళ్లి గురించి కాదు ఆలోచించాల్సింది, హరిత పాపం చూసేసిందంట కదా జాతరలో. ఇప్పుడు హరితతోని తలనొప్పి. ఆ పాప ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు, పాప తల్లిదండ్రులు ఎవరు, ఆ పాపని దత్తత తీసుకున్నప్పుడు మీరేమైనా బాండు రాసుకున్నారా చూపించండి అని అంటదేమో అని భయంగా ఉంది మమ్మీ. అసలు ఇది వేస్ట్గా ఆలోచించి ఆ రోజు తీసుకురమ్మనకపోతే అయిపోయేది. మైథిలి చేసిన పనికి నేను తలదించుకోవాల్సి వస్తుందమ్మా.
మీరే చేసుకున్నారా ఇదంతా, నాకు కూడా తలనొప్పి తెచ్చిర్రు? కనీసం తల్లిదండ్రులు ఒప్పించి ఒక బాండ్ రాసుకొని లీగల్ గా తీసుకోవాలి, ఇల్లీగల్ పనులు చెయ్యొద్దురా అని చెప్తే కూడా మీరు వినరు.
ఆ రోజు వినలేదమ్మా, నైట్ టైంలా వస్తున్నప్పుడు నాకు అప్పటికే తలనొప్పి ఉంది. ఇంకా ఇది అరుస్తుంది నా మీద, ఏమేమో అబండాలు వేస్తుంది, నాకు పిల్లలు అవ్వట్లేదు నీ వల్లనే అని నన్ను అంటదని చెప్పేసి నేను ఏమనకుండా సైలెంట్గా ఉండిపోయానమ్మా ఆ రోజు.
అరే లేరా, ఏమైతే అదైతుంది. ఒకవేళ తల్లిదండ్రులు వేరే ఉన్నారు, ఆ పాప తల్లిదండ్రుల దగ్గరికి చేరుద్దామని చెప్పేసి హరిత అన్నదంటే తీసుకెళ్లి తల్లిదండ్రులకు అప్పగించేయండి. ఇంకేం చేస్తారు అంతకంటే ఎక్కువ?
ఇదేంటి ఇన్ని సంవత్సరాలు పాపని పెంచుకొని అల్లారు ముద్దుగా ఆ ఇప్పుడు మళ్ళా తల్లిదండ్రులకు ఇచ్చేయాలంటే చాలా బాధ అవుతుంది. ఇదేంద్రా దేవుడా, నాకు ఈ తలనొప్పి ఏంది అసలు?
అబ్బా లత ఎదురైంది. నా కడుపు ఇప్పుడు చల్ల పడుతుంది. నాకు కడుపులో రగులుతున్న ముచ్చట్లు చెప్పకపోతే కడుపు ఉబ్బిపోతుంది. మంచిగా ఎదురైంది లత. ఏడిపోతున్నవే పిల్ల, సర్దెత్తుకొని మొగన్ దగ్గరికా?
ఆ అవును మల్లక్క, మా ఆయనకు సర్ది తీసుకుపోతున్నా. ఏడిపోతున్నావు నువ్వు?
పోతే పోతివి గాని మీ ఆయన గురించి ఓ విషయం చెప్పాలి చెల్లె నీకు.
ఏం విషయం మల్లక్క?
ఈ మొగడు గా సుధను పోతాడంట కదనే, సుధ దగ్గరికి మళ్ళా అలవాటయిందంట. ఇగో మొన్న మా రాముడు బండి మీద వస్తుండగా ఇద్దరు కలిసి స్కూటీ మీదనంట హాస్పిటల్ కాడ ఆగిర్రట. హాస్పిటల్ కాడ అందరు చూసి అగో లత కదా ఈయన పెళ్ళాము, గీ సుధను ఎందుకు హాస్పిటల్లోకి వచ్చిందా అని విచిత్రంగా చూడబట్టిరట. మన ఊరోళ్ళు ఇద్దరు ముగ్గురు చూసిరట. నీకు తెలియదా ఏ పిల్ల గింత అమాయకంగా ఉంటే ఎట్లనే నువ్వు హాస్పిటల్ కూడా చూపిస్తుందంట, అది కడుపుతోని కూడా ఉన్నదో ఏమో మరి, నువ్వెట్లు కూటున్నవే మరి ఆ పోరినట్ల బైకుల మీద అటు ఇటు షికార్లు చేస్తుంటే.
అవునా, నీ కోల్ చెప్పిర్రు? నిజంగానేనా ఈ ముచ్చట? మళ్ళా ఎవరినో చూసి ఎవరో అనుకుంటే అనవసరంగా గొడవలైతాయి మల్లక్క. నిజమేందో అబద్ధమేందో తెలుసుకోకుండా ఎట్లా అడగాలి నేను?
నిజంగానే పిల్ల, నువ్వు అమాయకురాల్లాగా ఉన్నావు. ఆ సుధా ముందుగాల మీ మొగన్ని పెళ్లి చేసుకుంటా అన్న చూడు, అదేనంట మళ్ళీ అలవాటు అయిందంట. ఇక వర్షంలో పోతుర్రట, వర్షం పడుతుంటే పాటలు పాడుడట, డాన్సులు చేసుడట, ఆ మళ్ళా ఆడ పోయి చెట్ల కింద నిలబడి చూసుడట, పల్లీలు తినుడట, ఆ హాస్పిటల్లో పొంటి చూపించుడట, అన్ని జరుగుతున్నాయంట. లోపల ఇంకెన్ని జరుగుతున్నాయో.
ఓయవ్వో ఓయవ్వో, నేనేం చేతు, నేనెటు పోదునే? ఎల్లక్క మల్లక్క రామక్క, అయ్యో నా మొగడు మళ్ళా సుధ దగ్గరికి పోతున్నాడే అక్క. నేనేం చేతు, నేనెటు పోదు? పెళ్లి కాక ముందు దాంతోనే ఉన్నాడని అన్నంగా కూడా పెళ్లి చేసుకున్నా నేను. మళ్ళా ఇప్పుడు దాంతోనే పోతాడా ఏమే? నా ఇద్దరు పిల్లలకు అన్యాయం చేస్తాడా ఏమే? ఒక పిల్ల అనవసరంగా ఎటో తప్పిపోయింది, దాని గురించి పట్టించుకో కూడా పట్టించుకుంటలేడు. అయ్యో దేవుడా, ఇదేం కర్మ వచ్చనే నాకు.
ఇగో లత, మళ్ళా నేను చెప్పినా అని చెప్పేవే, నీ అమాయకత్వాన్ని చూసి నీకేమన్నా అన్యాయం జరగగలదా అని చెప్తున్నా. ఇక నా గురించి చెప్పినావనుకో నీ మొగడు వచ్చి నా ఇంటి మీద లడాయి పెట్టుకుంటాడు. ఇక చెప్పబోకేవా, నేను పోతున్నా. అమ్మయ్యా, ఇప్పుడు నా కడుపు చల్లబడ్డది.
ఓయ్యో ఓరి దేవుడా, నాకన్నేం చేసినవురా నువ్వు? నాకెటువంటి బాధలు తెప్పిస్తున్నావురా దేవుడా. ముందుగాల మొగని చేసుకుంటే గట్లయిపోయే, మళ్ళా వీడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని మంచిగా చూసుకున్నాడని నమ్మితే రాజా కూడా నన్ను ఇట్లా చేస్తున్నాడు. నేనెటు పోదు, నేనేడ చత్తు. ఇద్దరు పిల్లలలో ఒక పిల్లనేమిలియే, అది కూడా వెతుకుతున్నా వెతుకుతున్నా అని పాపను వెతకకపోయే. పిల్లలను పట్టించుకోకుండా దాని ఎంబడే పోతే నా గతేం కావాలి దేవుడా. నాకిన్ని కష్టాలు ఎందుకు పెట్టినవురా దేవుడా. నేను ఎందుకు ఏడ్చుకుంటా కూర్చోవాలి? దాని సంగతి ఏందో అసలు దాన్ని అడగాలి పోయి. ఇప్పుడు ఈ సద్ది లేదు గిద్ది లేదు, ఆ దాని దగ్గరకు పోయి సంగతి ఏందో తెలుసుకుంటా. వస్తున్నా ఉండే, నీ సంగతి చెప్తా ఆగే వస్తున్నా. ఆ నీ సంగతి తేలుస్తా, వాని సంగతి తేలుస్తా.
నాలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు రాకూడదు. ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ ఉంటే భర్త సంతోషమే వేరే లెవెల్లో ఉంటుంది. కానీ నాకు అలాంటి అదృష్టం లేదు. పోయి పోయి ఇలాంటి మొగుడు దొరికిండు, ఏం చేతు నేను, ఎటు పోదు, నన్ను అర్థం చేసుకునేటోళ్ళే లేరు. రాజాను కోల్పోయాను. మంచి మనిషిని తప్పుగా అర్థం చేసుకొని ఎన్నో బాధలు పెట్టిన నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. అందుకే రాజాను బాధ పెట్టకపోతే దేవుడు కనీసం తల్లిదండ్రులు లేదన్న కనికరం చూపించునేమో. రాజాను బాధ పెట్టినందుకు తగిన శాస్తి జరిపిస్తున్నాడు దేవుడు.
ఒసే సుధా,
ఆ ఎవరది నన్ను ఒసే అనేటంత ధైర్యం ఎవరికుంది?
నిన్ను ఒసే అన్నంత ధైర్యం కూడా కావాలి నాయే. నువ్వు చేసిన పెద్ద ఘనకార్యమని నిన్ను దొరసాని పటల్సాని అని పిలవాలా? ఆ ఒసే అనకపోతే ఇంకా ఏమనాలనే?
లత గారు మీరా? ఏంటండి ఇలా వచ్చారు? ఎప్పుడు లేనిది మా ఇంటికి?
ఆ నీ ఘనకార్యం చూద్దామని ఏం చేస్తున్నావో సుందరాంగివి, మంచిగున్నవా, ఎట్లున్నవా అని అరుచుకుందామని వచ్చిన.
అయ్యో, ఏంటండి అలా కొత్తగా మాట్లాడుతున్నారు లత గారు? నేను నేనేమైనా తప్పు చేశానా?
అబ్బో, నువ్వేం తప్పు చేస్తావమ్మా, నంగనాచివి తుంగబుర్రవి, నువ్వేం తప్పు చెయ్యవు, తప్పంతా చేసేది మేమే. ఆ అమాయకమైన నా భర్తను ఒళ్ళేసుకున్నావు కదనే నువ్వు.
అయ్యో, ఏం మాట్లాడుతున్నారండి లత గారు? మీరు కొత్తగా మాట్లాడుతున్నారు ఏంటండి? అలాంటి మాటలు మాట్లాడకండి ప్లీజ్ అండి.
ఓ, నువ్విప్పుడే మాటలు నేర్చుకుంటున్నట్టున్నావు కదనే, అమాయకంగా ఎంత నటిస్తున్నావే నంగనాచి. నీ ముఖం చూస్తేనే అర్థమైతదే లోపల ఒకటి పెట్టుకొని బయటకొకటి మాట్లాడతావని. హాస్పిటల్కి వచ్చినప్పుడల్లా రాజా రాజా అని బాగా రాసుకొని పూసుకొని తిరిగినవు. మళ్ళా నన్ను అక్క అక్క అంటూ ప్రేమగా పలకరిస్తే మంచిగా మారిందిలే అనుకున్నా. కానీ నీ మనసులో ఇంత కుటీరకముందని నాకేం తెలిసే, తెలియకపాయే కదా.
అయ్యో, మీరు ఇలా మాట్లాడడం ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, మా మాటలు రావట్లేదండి లత గారు. ఎందుకు అలా మాట్లాడుతున్నారండి? నేనేం చేశానని? రాజాను ఒక మంచి ఫ్రెండ్ లా చూస్తున్నానండి నేను. మీరు అలా మాట్లాడడం చాలా తప్పండి లత గారు, ప్లీజ్ అండి అలా మాట్లాడకండి.
అమ్మా, నీకెక్కడొస్తాయమ్మా మాటలు? నీకు అసలు మాటలే రావు, మాటలు రావు, చేతులు చెయ్యవు. మేమే అన్ని చేసుకుంటూ వస్తున్నాము. పెళ్లి కాకముందు బుట్టలేసుకోవాలని చూసినావు రాజాని, కుదరలేదు. పెళ్ళైన తర్వాత అమాయకమైన పెళ్ళాముంది కదా, దాన్ని బుట్టలో వేసుకుంటే రాజాని ఎలాగైనా బుట్టలో వేసుకోవచ్చు అనుకున్నావు. అందుకే నీ ప్లాన్ అంతా సక్సెస్ అయింది. ఇలా అమాయకంగా మాట్లాడవా మరి?
ప్లీజ్ అండి లత గారు, ఇంకా ఆపండి, ఇలాంటి మాటలు మాట్లాడకండి. రాజాను ఒక మంచి ఫ్రెండ్లా చూస్తున్నాను, పెళ్లి కాక ముందు వదిలేయండి. ఇప్పుడు నాకు పెళ్ళి అయిందండి, నాకు భర్త ఉన్నాడు. వాడు బాధలు పెడుతున్నాడని చెప్పి ఒక రోజు రాజాతో చెప్తే, నీకెందుకు నేనున్నాను కదా, వాడిని వచ్చి అడుగుతాను, నువ్వు బాధపడకు అన్నాడు. ఏడుస్తూ ఉంటే ఒక రోజు వచ్చి ఓదార్చాడండి, అంతేగాని ఎలాంటి పాపం చేయలేదండి. ప్లీజ్ అలా మాట్లాడకండి.
ఓ, ఎలాంటి పాపం చేయలేదు. బండ్ల మీద తిరగడము కరెక్టే, హాస్పిటల్ చుట్టూ వెళ్ళడము కరెక్టే, అన్ని ఆ వర్షంలో డూయెట్లు వాడడం కరెక్టే, పల్లీలు తినడము కరెక్టే. నేనే తప్పు చేశాను కదా, నువ్వే తప్పు చేయలే. ఏ అన్యాయం నీకు పాపం.
అయ్యో, మీకు తప్పుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి లత గారు. నేను హాస్పిటల్కి వెళ్ళింది ఒక్క రోజండి. మా ఆయన నన్ను కొట్టిండు, ఏడుచుకుంటూ కూర్చున్న రోజు రాజా వచ్చాడండి. ఆ రోజు రాజా నన్ను వద్దన్నా కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాడండి. ఆ ఒక్క రోజు హాస్పిటల్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికాడ డ్రాప్ చేశాడు అంతే. మధ్యలో వర్షం పడిందండి. అందుకేనండి నేనే తప్పు చేయలేదని ఇంత గట్టిగా చెప్తున్నాను. నేను ఇంట్లో బాధలు మస్తు పడుతున్నాను. ప్రెగ్నెంట్ ఉన్నానండి. ప్రెగ్నెంట్ ఉన్న చూడకుండా కొట్టాడండి మా ఆయన నన్ను.
చూసినోళ్ళంతా తప్పుగానే అర్థం చేసుకుంటారమ్మా. ఎందుకంటే నువ్వు పెళ్లి కాకముందు అలాంటి రామాయణం నడిపించావు కాబట్టి. అందుకే ముందెట్లుంటే అట్లనే అర్థం చేసుకుంటారు ఎవరైనా. నువ్వు చేసిన ఘనకార్యము ఇంత అంత కాదు కదా. నన్ను రాజాను విడగొడదామనుకొని పెళ్లి చేసుకుందామనుకొని ప్లాన్లు మస్తు చేశావు. అప్పుడు కూడా పోనీలే తల్లిదండ్రులు లేని పిల్ల కదా అని ఊరుకున్న కొద్దీ నువ్వు మొత్తానికి నా సంసారానికి ఎగబెట్టేస్తున్నావే. నాకిద్దరు పిల్లలైరు, నాకు అన్యాయం చేయడానికి ఆయన ఎందుకు వెనకాడడే నువ్వు చేసే ప్లాన్లకి?
ప్లీజ్ అండి లత గారు, ప్లీజ్ అలా మాట్లాడకండి. రాజాను నేను అలా చూడట్లేదండి. రాజా కూడా మంచిగా నాతో మాట్లాడతాడు, ఒక ఫ్రెండ్లీగా మాట్లాడతాడు అంతేగాని మీరు ఇలా తప్పుగా అర్థం చేసుకుంటారని ఎప్పుడు కూడా అనుకోలేదండి. నా భార్య అలాంటి తప్పుగా ఆలోచన చెయ్యదని చాలాసార్లు అన్నాడండి.
ఆగో, నేను వచ్చినట్టు అప్పుడే ఇన్ఫర్మేషన్ అందినట్టున్నది కదా, ఫోన్ చేస్తున్నాడు. ఇంకా ఇంటికాడ కనిపిస్తలేదు ఎక్కడ వాయే అని ఫోన్ చేస్తున్నట్టున్నాడు. నీ సంగతి ఆయన సంగతి త్వరలోనే చెప్తా ఉండు. ఆ ఇప్పుడే ఏమైంది ఇంకా?